అందరికీ నమస్తే అండి. మీకు ఒక షాకింగ్ ఫ్యాక్ట్ చెప్పనా? షాకింగ్ విషయం, మేబీ ఇది ఫ్యాక్టా కాదా అనేది ఎవరికి వాళ్ళు నిర్ధారించుకోవాలి. నేను చాలా వీడియోస్లో ఇదే చెప్తుంటా, ఫ్యాక్టా కాదా నిజమా కాదా అనేది మీకు మీరే నిర్ధారించుకోవాలి. నేను చెప్పింది జరిగిన అంశాలన్నీ చెప్తా, అవి జరిగాయో లేదో కూడా మీకు ఆలోచిస్తే తెలిసిపోద్ది, జస్ట్ క్రాస్ చెక్ చేసుకుంటే తెలిసిపోద్ది. రాష్ట్రంలో పోలీసు పోలీసులు పోలీసుల్లో చాలా వరకు ఇంకా వైసీపీ కంట్రోల్లోనే ఉన్నారు అనే విషయం తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఈజీగా పనులు అవుతున్నాయి అనే విషయం తెలుసా? తెలుగుదేశం పార్టీ ఇంకా పూర్తిగా పోలీస్ వ్యవస్థను కంట్రోల్లోకి తీసుకోలేదు అనే విషయం గమనించగలరా? టైం పట్టవచ్చు, యాభై రోజులు అయింది, మేబీ ఇంకా టైం పట్టవచ్చు, ఇంకా యాభై రోజులు పడుతుందో ఇంకో ఆ తర్వాత ఇంకో యాభై రోజులు పడుతుందో చెప్పలేం. కానీ దీనివలన క్యాడర్ నష్టపోతున్నమాట వాస్తవం, ప్లస్ వైసీపీ వాళ్ళు ఎంతో కొంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నమాట వాస్తవం. ఈవెన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే లాబీల్లో మాట్లాడుకొని వాళ్ళ మీద వాళ్ళే, వాళ్ళ పార్టీ మీద వాళ్ళే చిరాకు పడేంతగా కొన్ని ఉదాహరణలు చెప్తా, జరిగిన ఉదాహరణలే చెప్తా. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని నిన్న రాత్రి అరెస్ట్ చేశారు కదా. అతని మీద లుకౌట్ నోటీసులు జారీ చేసి ఎంతో ఒక పెద్ద సీరియస్ లాగా, ఒక పెద్ద ఇంటర్నేషనల్ క్రిమినల్ లాగా ఎయిర్పోర్ట్లో అదుపులో లుకౌట్ నోటీసులు జారీ చేసి ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకొని ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వెంటనే వదిలేశారు. ఈ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వదిలేయడానికి అంత హడావిడి చేయడం ఎందుకు? పైగా అతని మీద నమోదైన section three zero seven section three zero సెవెన్లో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడానికి ఉండదు. బహుశా అతను ఒకవేళ ముందస్తు స్టే ముందస్తుగా బెయిల్ పిటిషన్ వేసుకుంటే విషయం కోర్టు వరకు వెళ్తే కోర్టు అనుమతితో ఇస్తే ఇస్తారేమో, కానీ కోర్టులు కూడా త్రీ జీరో సెవెన్లో ఎగ్జామ్షన్ ఇవ్వవు. సో అతని మీద త్రీ జీరో సెవెన్ నమోదైనప్పుడు అంటే అటెంప్ట్ టు మర్డర్, చాలా పెద్ద కేసు. అలాంటి కేసులో ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విడిచిపెట్టేశారు. ఇలా విడిచిపెట్టేదానికి అంత హడావిడిగా అంత హంగామా చేసి అంత ఇచ్చేసి హడా అరెస్ట్ చేయడం ఎందుకు? లుకౌట్ నోటీసులు జారీ చేయడం ఎందుకు? అదుపులోకి తీసుకోవడం ఎందుకు? సో దీనివలన కొన్ని అనుమానాలు, అంటే అక్కడ టీడీపీ వాళ్ళు కేవలం అతను బెంగళూరు నుంచి చంద్రగిరి తిరుపతి తీసుకురావడానికి గవర్నమెంటే తిరిగి డబ్బులు పెట్టినట్టు ఉందని సోషల్ మీడియాలో సెటైర్లు వేసుకుంటున్నారు. అది అది ఒకటి ఉంటే, ఇక పుంగనూరులో చూసుకుంటే ఎన్నో తేదీ అంటే పుంగనూరులో ఒక పది రోజులు అయింది అనుకుంటా కదా, మిథున్ రెడ్డి గారికిను మిథున్ రెడ్డి గారు రెడ్డప్ప రెడ్డి గారు మాజీ ఎంపీ గారు ఇంటికి వెళ్ళారు. అక్కడ టీడీపీ వైసీపీ వాళ్ళు పరస్పరం ఘర్షణ పడ్డారు, ఒకరి మీద ఒకరు రాళ్ళు రువ్వుకున్నారు, రోజంతా కూడా ఘర్షణ జరిగింది. సో ఆ అక్కడ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద అండ్ రెడ్డప్ప గారి మీద ఇంకా కొంతమంది మీద కేసులు నమోదయ్యాయి. అక్కడ కూడా సీరియస్ కేసులే నమోదయ్యాయి, నాన్ బెయిలబుల్ సెక్షన్లే నమోదయ్యాయి.
కానీ ఆ కేసుల్లో ముద్దాయిల్ని ఇప్పటికే అరెస్ట్ చేయలే. నాన్ బెయిలబుల్ సెక్షన్లు అయినప్పుడు, అంత సీరియస్ అఫెన్స్లు అయినప్పుడు ఇప్పటికీ కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదన్నమాట. సో మిథున్ రెడ్డి గారు ఎక్కడున్నారో తెలుసు, ఎవరెవరు ఎక్కడున్నారో తెలుసు, అయినా సరే ఏ ఒక్కరిని జోలికి కూడా వెళ్ళలేదు, ఏ ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. వాళ్ళ మీద నమోదైన సెక్షన్లు బిఎన్ఎస్ అంటే కొత్తగా వచ్చింది కదా, ఐపీఎస్ తీసేసి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ వన్ జీరో నైన్ అంటే equal to three zero seven అనమాట. ఐపీసీలో three zero seven equal attempt మర్డర్కి వస్తుంది. One ninety one oblique three, అలాగే forty nine sixty one of two read with three three of five ఇట్లా సీరియస్ కేసులు నమోదయ్యాయి. పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే పది రోజులు అవుతుంది. ఈ పది రోజుల్లో వీళ్ళ మీద వీళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదు, వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, వీళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదు. అంటే ఎంతో కొంత వాళ్ళకే అనుకూలంగా ఉన్నట్టు. అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఈ కేసులు నమోదైతే వదిలేరా? అర్ధరాత్రుల వేళ అపరాత్రుల వేళ వెళ్ళి పట్టేసుకున్నారు కదా. అంటే జస్ట్ జరిగినవే నేను చెప్తున్నా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీదైనా ఇంత సీరియస్ కేసులు నమోదైతే వదిలిపెట్టారా? ఇమీడియట్గా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ టైం అయినా సరే ఎల్లు అదుపులోకి తీసుకోలేదా కదా. అలాగే ఇంకా కొన్ని ఘటనలు చెప్తా. కొడాలి నాని గారి పిఏ మొన్న ఎవరో కొట్టారు. యాక్చువల్గా అతను కంప్లైంట్ చేయలేదు, కొడాలి నాని గారు కంప్లైంట్ చేయలేదు, అతను పిఏ కూడా కంప్లైంట్ చేయలేదు. కానీ ఒక పోలీసు ఉన్నతాధికారి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని పరామర్శించి అతని దగ్గర ఫిర్యాదు చేసుకొని దాని మీద దర్యాప్తు మొదలుపెట్టారు. అది అసెంబ్లీ లాబీల్లో ఎమ్మెల్యేలు మాట్లాడుకున్నారు ఈ విషయం. ఎవరు అతను ఫిర్యాదు చేయలేదు, కానీ కొడాలి నాని గారి దగ్గరకు వెళ్ళి కలిసి మాట్లాడి అతని పిఏని పరామర్శించి ఇలా కంప్లైంట్ తీసుకున్నారు అని ఎమ్మెల్యేలో కా సాక్షాత్తు చర్చించుకున్నారు. అంటే చూసారా, ఇదో ఇదో ఘటన. వీటితో పాటు ఇంకా ఇటువంటి ఘటనలు ఇంకా కొన్ని బయటకు రానివి కొన్ని ఉన్నాయి. ఇవి ఎమ్మెల్యేలకు డైజెస్ట్ అవ్వట్లా, ఈ విషయాలు ఎమ్మెల్యేలకు డైజెస్ట్ అవ్వట్లా. వాళ్ళు కార్యకర్తలను కాపాడుకోవడానికి గత ఐదేళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడేమో వైసీపీ వాళ్ళ జోలికి పోలీసులు వెళ్ళట్లేదు. ఇది కక్ష సాధింపు కిందకు రాదు. యాక్చువల్లీ ఈ అరెస్టులు కానీ ఈ చర్యలు కానీ కక్ష సాధింపు కిందకు రాదు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నారు. కక్ష సాధింపు అంటే ఏంటి? నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళి మరీ అడ్డగోలుగా దుర్మార్గంగా క్రూరంగా వ్యవహరిస్తే కక్ష సాధింపు అంటారు. చట్ట ప్రకారం వెళ్ళి సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి ఆ సెక్షన్ ప్రకారం బెయిల్ ఇవ్వచ్చంటే బెయిల్ ఇచ్చేసి, ఆ సెక్షన్ ప్రకారం బెయిల్ ఇవ్వకూడదంటే కోర్టులో ప్రొడ్యూస్ చేసి దాన్ని కక్ష సాధింపు అనరు. అలాగే చిన్న కేసులకు చిన్న సెక్షన్లో పెట్టాలి, కొంచెం సీరియస్ అయితే సీరియస్ సెక్షన్లో నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెట్టాలి. అది కూడా కక్ష సాధింపు కిందకు వెళ్ళదు. సో ఇప్పుడు పోలీసులు యాజ్ పర్ రూల్ వెళ్ళినా చాలు, చట్ట ప్రకారం వెళ్ళినా చాలు. ఏదో ఒక పార్టీకి ఆ పార్టీకో ఈ పార్టీకో బెండ్ అయి పనిచేయక్కర్లా. చట్ట ప్రకారం వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ఘటనల్లో ఖచ్చితంగా అరెస్టులు చేయాలి.
ఖచ్చితంగా అరెస్టులు చేయాలి. మిథున్ రెడ్డి గారు, రెడ్డప్ప గారు ఎక్కడికి వెళ్ళిపోలే, వాళ్ళ మీద నమోదైన సెక్షన్లు ఏమో త్రీ జీరో సెవెన్లు, మరి ఎందుకు వదిలేస్తున్నట్టు? సో ఇలా చూసుకుంటే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఎవరి కొనసన్నల్లో పనిచేస్తోంది ఇంకా అనేది అర్థం చేసుకోవచ్చు. అంతెందుకు, బదిలీలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు కానీ లేదా కొంతమంది మంత్రులకు కూడా ఈవెన్ వాళ్ళు అనుకున్న బదిలీలు జరగట్లా, వాళ్ళు అనుకున్న వ్యక్తుల్ని అనుకున్న స్థానాల్లో వేయలేకపోతున్నారు, పోస్టింగులకు కూడా సహకారం లేదు. నాకు తెలిసి పోలీసు వ్యవస్థ మొత్తం లోకేష్ గారి కంట్రోల్లో ఉంది. హోంమంత్రి గారు పేరుకే హోంమంత్రి గారు అనిత అయినప్పటికీ ఎంతో కొంత గ్రిప్ మొత్తం కూడా లోకేష్ గారి కంట్రోల్లోనో చంద్రబాబు గారి కంట్రోల్లోనో ఉంటుంది. ఎందుకంటే కీలకమైన శాఖ కాబట్టి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హోంమంత్రిగా సుచరిత గారికో తర్వాత వనిత గారికో ఇచ్చినప్పటికీ మొత్తం కంట్రోల్ అంతా సజ్జల గారి చేతిలోనో లేదంటే జగన్ గారి చేతిలోనో ఉండేది. ఈవెన్ ఇప్పుడు కూడా అనిత గారికి విషయాలు తెలుస్తాయి, ఆమె సమీక్ష చేస్తారు. కానీ నిర్ణయం తీసుకునే ముందు, ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా సీఎం గారికిను లోకేష్ గారికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంటుంది. అదే జరుగుతోంది కూడా. సో లోకేష్ గారి కంట్రోల్లో ఉన్నప్పుడు లోకేష్ గారికి తెలియకుండానే ఈ వ్యవహారాలన్నీ జరుగుతున్నాయా? ఆయనకు తెలిసే జరుగుతున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరూ లోకేష్ గారికి ఇమీడియట్గా ఇన్ఫామ్ చేస్తున్నారు. పుంగనూరులో పది రోజులైంది ఘటన జరిగి, ఆ ఘటన జరిగి పది రోజులైంది. ఘటన జరిగినట్టు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మీడియాల్లో వార్తలు వచ్చాయి. అదే వైసీపీ అధికారంలో ఉంటే టీడీపీ వాళ్ళని పాటు వదులుతారా? ఊర్లో వదిలేసి పారిపోయేలా చేస్తారు. ఒకవేళ ఊర్లో ఉంటే అర్ధరాత్రి వేళ అరెస్టులు చేస్తారు. అవునా కదా? అదే జరిగిందా లేదా? కానీ ఇప్పుడు ఏం జరుగుతోంది? స్వేచ్ఛగా ఊర్లో తిరుగుతున్నారు, స్వేచ్ఛగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నారు. అదే రెండింటికి తేడా. అందుకే బహుశా పోలీసు వ్యవస్థ న్యూట్రల్గా కూడా లేదు. న్యూట్రల్గా ఉంటే సంతోషం, వెల్ అండ్ గుడ్. కానీ న్యూట్రల్గా కూడా లేదు. చట్ట ప్రకారం కూడా వాళ్ళ పని వాళ్ళు చేయట్లా, ఇంకా వైసీపీ కంట్రోల్లోనే పనిచేస్తున్నారేమో అనే అనుమానాలు అయితే ఉన్నాయి. Thank you.